మాస్ హీరో ఎలాంటి కథ చెప్పినా ప్రేక్షకులు చూస్తారు, కానీ దాన్ని ఎంత బాగా చెప్పాము అన్నదే మెయిన్ పాయింట్. ఆ నమ్మకంతోనే మాస్ మహారాజా ఇప్పుడు ప్రేక్షకులకి ఓ మెసేజ్ ఇవ్వబోతున్నాడట. న్యూ రిలీజెస్లో హైప్ ఉన్న వాటిలో ముందుగా చెప్పుకోవాల్సింది ఈగల్. ఈ చిత్రం సంక్రాంతికే రావాల్సి ఉన్న పోటీ తగ్గించడం కోసం వాయిదా వేసుకొని ఫిబ్రవరి 9 ప్రేక్షకుల ముందుకు వస్తోంది. నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ గ్రాండ్గా చేశారు. తాము ఎలాంటి ప్రయోగం చేయలేదని, పక్కా కమర్షియల్ మూవీగా అన్ని అంశాలు ఉంటాయని నిర్మాత టీజీ విశ్వప్రసాద్ హామీ ఇచ్చారు. అంతేకాదు, ఈసారి నిరాశపరచబోమని రవితేజకు స్టేజ్ మీదే హామీ ఇచ్చారు. ట్రైలర్ చూశాక జనాలకు ఎక్కువగా యాక్షన్ కంటెంట్ ఉన్న చిత్రంగా అభిప్రాయం కలిగిన మాట వాస్తవం. అయితే ఇప్పుడు ఊహించని విధంగా అసలు కథ వేరే ఉంటుందన్న టాక్ వినిపిస్తోంది. రవితేజ పోషించిన ఈగల్ పాత్ర పత్తి రైతుల సమస్యల మీద పోరాడే విధంగా డిజైన్ చేశారట. అలా అని ఏదో సందేశాలు, విప్లవాలు లాంటివి లేకుండా అంతర్లీనంగా మెసేజ్ ఇస్తూనే మాస్ జనాలు ఊగిపోయే ఎపిసోడ్స్ చాలానే పెట్టారని ఇన్సైడ్ టాక్. దర్శకుడు కార్తీక్ ఘట్టమనేని వాటిని తీర్చిదిద్దిన విధానం షాక్ ఇస్తుందట. ప్రమోషన్లో వాటిని ముందే చూపిస్తే థ్రిల్ తగ్గిపోతుంది కాబట్టి కావాలనే దాచిపెట్టినట్లు తెలిసింది. స్వయంగా రవితేజనే ఇందులో పత్తి పండించే వ్యవసాయదారుడిగా కనిపిస్తాడు. ఈ లెక్కన చూస్తుంటే మాస్ మహారాజా ఈసారి సర్ప్రైజ్ ఇచ్చేలా ఉన్నాడు. ధమాకా తర్వాత తనకు రవితేజకి సోలో హిట్ పడలేదు. వాల్తేరు వీరయ్యలో పరిమితి పాత్ర కాబట్టి దాని క్రెడిట్ పూర్తిగా దక్కలేదు. రావణాసుర, టైగర్ నాగేశ్వరరావు ఆశించిన ఫలితాలు అందుకోలేదు. ఈ ప్రభావం ఈగల్ బజ్ మీద పడటం వల్ల సోషల్ మీడియాలో ఇంకా ఫోకస్ దక్కలేదు. స్టార్ హీరోలు డ్రైగా భావించే ఫిబ్రవరి నెలను రిలీజ్కు ఎంచుకున్న రవితేజకు మంచి ఫలితం దక్కాలంటే బ్లాక్ బాస్టర్ టాక్ తప్పనిసరి. లేదంటే పరీక్షల మూడ్లో ఉన్న పిల్లలు, యువతను థియేటర్లకు వచ్చేలా చేయటం కష్టం. చూడాలి మరి రవితేజ ఈసారి ఎంతవరకు సక్సెస్ అవుతాడు.
చిరు సినిమాకి Trisha కండిషన్ వినటానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా ఇది Trisha కోరిక ఇప్పుడు మేకర్స్ కి తలనొప్పిగా మారిందట. ఇంతకీ ఈ సీనియర్ బ్యూటీ పెడుతున్న కండిషన్ ఏమిటి? ఆ వివరాలు తెలుసుకుందాం.
Hi hello, welcome to Studio Yuva. సుదీర్ఘ సినీ ప్రయాణంలో ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర వేశారు నటి Trisha. ప్రభాస్ హీరోగా నటించిన వర్షం సినిమా ద్వారా హీరోయిన్గా Tollywood లోకి ఎంట్రీ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో దాదాపు అందరూ స్టార్ హీరోలతో సినిమాలు చేసి మెప్పించింది. సుమారు 2 దశాబ్దాలుగా స్టార్ హీరోయిన్గా రాణిస్తోంది. ఇటీవల స్టార్ హీరో విజయ్ నటించిన లియో సినిమాలో తలుక్కున మెరిసింది. ఇక సౌత్లో Trisha క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు. వరుస సినిమాలు చేస్తూ బిజీగా మారిపోయింది. ఈ నేపథ్యంలో రెమ్యూనరేషన్ కూడా భారీగా డిమాండ్ చేస్తుందట. ఏ హీరో హీరోయిన్లకైనా వారు నటించిన సినిమాలు హిట్ అయితేనే అవకాశాలు క్యూ కడుతుంటాయి. దర్శక నిర్మాతలు వారి డేట్స్ కోసం ఎదురు చూస్తుంటారు. ఇక అదే అదునుగా భావించి పారితోషికాన్ని పెంచేస్తుంటారు యాక్టర్స్. వారికి ఉన్న క్రేజ్ను బట్టి భారీగా డిమాండ్ చేస్తుంటారు. ఇక ఇప్పుడు Trisha కూడా అదే విధంగా రెమ్యునరేషన్ విషయంలో తగ్గేదలే అంటుందట. కాగా ఎమ్మడికి మెగాస్టార్ హీరోగా తెరకెక్కుతున్న విశ్వంభర సినిమాలో అవకాశం వచ్చినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే Trisha గట్టిగానే రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఈ క్రమంలో Trisha రెమ్యూనరేషన్ కు సంబంధించిన విషయం హాట్ టాపిక్ గా మారింది. కోలీవుడ్లో ఓ మోస్తారు పారితోషికాన్ని అందుకుంటుందట నటి Trisha. అయితే టాలీవుడ్ విషయానికి వస్తే మాత్రం డబుల్ రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తుందట. దీంతో ఆమె అడిగినంత ఇచ్చుకోలేక దర్శక నిర్మాతలు పక్కన పెడుతున్నారని టాక్. మరి Trisha కావాలనే డబుల్ రెమ్యూనరేషన్ డిమాండ్ చేస్తుందా, సీనియర్ హీరోయిన్ కాబట్టి చెట్టు ఎక్కి కూర్చుంటుందా అన్న టాక్ మొదలైంది. మరి చిరు నిర్మాతలు Trisha పారితోషికానికి ఎంత మాత్రం తగ్గుతారో చూడాలి.
సక్సెస్ ఇచ్చే కిక్ ఓ రేంజ్ లో ఉంటుంది. సీనియర్ హీరో Nagarjuna కూడా ఇప్పుడు ఆ జోష్లోనే ఉన్నారు. అందుకే ఈ సీనియర్ హీరో ఏకంగా పాన్ ఇండియా ప్రాజెక్టుపై కన్నేశారట. అక్కినేని Nagarjuna సంక్రాంతి సోగ్గాడని ఎప్పుడో నిరూపించుకున్నాడు. నా సామిరంగాతో ఆ విషయం మరోసారి రుజువైంది. చాలా ఏళ్ల నుండి సరైన విజయం లేక ఇబ్బంది పడుతున్న ఆయనకు నా సామిరంగా సంతృప్తినిచ్చింది. ఇది గొప్ప సినిమా ఏమీ కాదు, కానీ సంక్రాంతి సీజన్ కలిసొచ్చి బాగానే ఆడింది. నా ఖాతాలో ఒక సక్సెస్ను జమ చేసింది. ఆ ఉత్సాహంలో ఆయన వరుసగా సినిమాలు చేయబోతున్నారు.
Nagarjuna ఆల్రెడీ ధనుష్, శేఖర్ కమ్ముల కలయికలో తెరకెక్కుతున్న చిత్రంలో నాగ్ ఒక కీలక పాత్ర చేస్తున్నాడు. అది హీరో క్యారెక్టర్కు దీటుగానే ఉంటుందని టాక్. ఇక రాజమౌళి మహేష్ సినిమాలో కూడా అక్కినేని సీనియర్ హీరో ఉన్నట్లు టాక్ వస్తోంది. మరోవైపు వచ్చే సంక్రాంతి టార్గెట్గా మరో రూరల్ డ్రామా చేయాలని నాగ్ చూస్తున్నాడు. అది బంగారాజుకు సీక్వెల్గా ఉండొచ్చు, లేదా కొత్త కథతో రావచ్చు. బంగారాజుకు సీక్వెల్ అయితే మాత్రం అది ఎలాగో హిట్టే. ఇంత స్పీడున్న నాగ్ ఇప్పుడు మరో పెద్ద ప్రాజెక్టుపై కన్నేసినట్లు తెలుస్తోంది. నాగ్ తన 100వ సినిమా మైలురాయి మీద ఫోకస్ పెట్టాడు. ముందు ఈ ప్రాజెక్టుకు మోహన్ రాజాను దర్శకుడిగా పరిశీలించారు. కానీ వర్కౌట్ కాలేదు. అయితే కోలీవుడ్ నుంచి నవీన్ అనే యువ దర్శకుడు నాగ్ను సంప్రదించి కొంతకాలంగా చర్చలు జరుపుతున్నాడు. తమిళంలో మూడర్ కూడం అనే సినిమాతో ఆకట్టుకున్న నవీన్ నాగ్ కోసం ఓ భారీ కథనే రెడీ చేశాడట. అనుకున్న ప్రకారం ప్రాజెక్ట్ ఓకే అయితే ఈ చిత్రాన్ని పాన్ ఇండియా స్థాయిలో చేసే అవకాశం ఉందట. బహుభాషల నటులను ఈ సినిమా కోసం తీసుకుంటారని సమాచారం. తమిళ స్టార్ ప్రొడ్యూసర్లలో ఒకడైన సూర్య కజిన్ జ్ఞానవేల్ రాజా భారీ ప్రాజెక్టులో ఈ సినిమాను ప్రొడ్యూస్ చేయటానికి ముందుకు వచ్చినట్లు సమాచారం. ఇక త్వరలోనే నాగ్ 100వ సినిమాగా ఈ సినిమాను ప్రకటించబోతున్నట్లు తెలిసింది. Pawan Kalyan ఫ్యాన్ ఫాలోయింగ్ కి కొదవే లేదు. కానీ పవర్ స్టార్ ఏమో సినిమాలతో బిజీ. ఫ్యాన్స్ లో మాత్రం ఇప్పుడు ఓజీ ఎక్కడ లేని అంచనాలు పెంచేస్తోంది. పవర్ స్టార్ is back అన్న మూమెంట్స్ క్రియేట్ చేస్తోంది. ఇంతకీ ఎందుకింత నమ్మకం? Power star Pawan Kalyan lineup ఎక్కువే ఉంది. పవన్ నటిస్తున్న సినిమాల్లో ఓజీ కూడా ఒకటి. మిగతా సినిమాల కంటే ఈ సినిమా పైనే ఇండస్ట్రీలో భారీ బజ్ ఉంది. అందుకు చాలానే కారణాలు ఉన్నాయి. సాహో డైరెక్టర్ సుజీత్ Pawan Kalyan కాంబినేషన్లో మొదటిసారి కలవటం, ఇందులో పవర్ స్టార్ మాఫియా లీడర్ పాత్రలో కనిపించబోతున్నాడట. సౌత్ నార్త్కు చెందిన స్టార్ కాస్ట్ ఈ సినిమాలో భాగం కావటంతో అనౌన్స్మెంట్ దగ్గర నుంచి ఈ సినిమాపై ఒక్కసారిగా అంచనాలు పెరిగిపోయాయి. ఇక ఈ మధ్య రిలీజ్ చేసిన గ్లిమ్స్ అంచనాలను పీక్స్కు చేర్చింది. దాంతో ఇండస్ట్రీ వర్గాలతో పాటు ఆడియన్స్లోనూ ఈ సినిమాపై మరింత క్యూరియాసిటీ నెలకొంది. ఇప్పటికే ఓజీ 70%కి పైగా షూటింగ్ పూర్తి చేసుకుంది. మళ్ళీ పవన్ సెట్స్లోకి ఎప్పుడెప్పుడు వస్తారని మూవీ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తోంది. ఒక్కసారి పవన్ సెట్స్లో అడుగు పెడితే బ్రేకులు లేకుండా సినిమాను పూర్తి చేయనున్నారు మేకర్స్. ఓవైపు షూటింగ్ కంప్లీట్ చేస్తూనే అదే సమయంలో అవుట్పుట్ని కూడా చెక్ చేస్తున్నారట. అవుట్పుట్ విషయంలో ఏమైనా కరెక్షన్స్ ఉంటే వెంటనే చెక్ చేసి బెస్ట్ అవుట్పుట్ వచ్చేలా మూవీ టీం కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఇప్పటి వరకు షూట్ చేసిన అవుట్పుట్తో మూవీ టీం ఎంతో హ్యాపీగా ఉందని ఇన్సైడ్ వర్గాల సమాచారం.
Pawan Kalyan కూడా ఓజీపై మరింత ఆసక్తిని చూపిస్తున్నాడు. అందుకే ముందు ఒప్పుకున్న సినిమాలను పక్కన పెట్టి మరీ ఈ సినిమా షూటింగ్స్లో పాల్గొన్నాడు. ఈ మూవీ కంటెంట్ విషయంలో పవన్ ఎంతో ఎగ్జైటెడ్గా ఉన్నారట. దానికి తోడు సుజిత్ మేకింగ్ స్టైల్కి ఫిదా అయినట్లు తెలుస్తోంది. సుజిత్ Pawan Kalyan కి వీరాభిమాని కాబట్టి లుక్స్ పరంగా, అవుట్పుట్ పరంగా మరిన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లు ఇటీవల రిలీజ్ అయిన గ్లిమ్స్ ద్వారా అర్థమవుతూనే ఉంది. మొత్తం మీద అవుట్పుట్తో మూవీ టీం హ్యాపీగా ఉందనే విషయం బయటకు రావటంతో ఖచ్చితంగా ఈ సినిమా బాక్స్ ఆఫీస్ రికార్డులను తిరగరాస్తుందని అంటున్నారు. సమాజానికి పనికి వచ్చే పని చేయాలన్నా అది పద్ధతిగానే చేయాలి. చెడు మార్గంలో వెళ్ళి మంచి చేస్తా అంటే కుదరదు. అనవసరపు తలనొప్పులు ఫేస్ చేయాల్సి ఉంటుంది. పాపం ఇప్పుడు Poonam Pandey పరిస్థితి ఇలాగే తయారైంది. బాలీవుడ్ స్టార్ Poonam Pandey ఇటీవల మృతి చెందినట్లుగా ఆమె మేనేజర్ నిఖితా శర్మ ప్రకటించిన విషయం తెలిసిందే. చిన్న వయసులోనే Poonam Pandey సర్వైకల్ క్యాన్సర్తో మృతి చెందినట్లు వీడియో సమాచారం ఇచ్చింది. పూనం అధికారిక మేనేజర్ నుంచి మెసేజ్ రావటంతో అంతా కూడా నమ్మారు. జాతీయ మీడియా నుంచి స్థానిక మీడియా వరకు Poonam Pandey మరణంపై పెద్ద ఎత్తున కథనాలు రాయటం జరిగింది. ఆమెకు ప్రముఖులు సైతం శ్రద్ధాంజలి ఘటించారు. ఆమె గురించి సోషల్ మీడియాలో అభిమానులు తమ అభిమానాన్ని పంచుకుంటూ హ్యాష్ ట్యాగ్ని ట్రెండ్ చేశారు. అంత జరిగిన తర్వాత Poonam Pandey చనిపోలేదు అంటూ వీడియోను విడుదల చేశారు. Poonam Pandey వీడియో విడుదల తర్వాత వివాదం రాజుకుంటోంది. సర్వైకల్ క్యాన్సర్ అవగాహనలో భాగంగా తాను ఇలా చేశాను అంటూ Poonam Pandey చెప్పింది. ఆమె డ్రామాను కొందరు సమర్థిస్తే కొందరు మాత్రం తీవ్రంగా తప్పుపడుతున్నారు. ముంబైకి చెందిన ఓ న్యాయవాది ఆమెపై మరియు ఆమె మేనేజర్పై కేసు నమోదు చేశారు. మీడియాను, జనాలను తప్పుదోవ పట్టించే విధంగా Poonam Pandey మరియు ఆమె మేనేజర్ నిఖితా శర్మ ప్రవర్తించారు అంటూ ఆయన ఆరోపిస్తున్నాడు. మరణ వార్తను మీడియాకు ఇవ్వటం ద్వారా అసత్యాలు ప్రచారం చేసినట్లు అయ్యిందని, అందుకుగాను వారిపై కేసు పెట్టించాల్సిందే అని, శిక్ష పడే వరకు పూనంని వదిలేది లేదన్నట్లుగా ఆ న్యాయవాది అంటున్నాడు. మీడియాతో పాటు అన్ని వర్గాల వారిని కూడా తప్పుదోవ పట్టించినందుకు గాను ఆమెకి కఠిన శిక్షను కోర్టు విధిస్తుందని తాను భావిస్తున్నట్లు న్యాయవాది పేర్కొన్నారు. అయితే ఈ విషయంలో ఆమెకు పలువురు మద్దతు తెలుపుతూ న్యాయవాది తీరును విమర్శిస్తున్నారు. మరి ఈ వివాదం ఎలాంటి టర్న్ తీసుకుంటుందో చూడాలి. సో చూశారు కదా, ఇది ఇవాల్టి Movie Max. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుంటాను. Keep watching Studio Yuva.